హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నెహ్రు జూ పార్క్ వచ్చామన్నమాట. మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటా, చూడండి, ఆనందించండి. ఎందుకంటే నేను ఇందాక కూడా ఒకసారి వచ్చాను, ఇది రెండోసారి వచ్చాను అనమాట. మీ అందరికీ ఈ వీడియో చూపించాలని, మీ అందరు సంతోషపడాలన్నట్టు మంచి వీడియో తీస్తూ ఉన్నాను. చూస్తూ ఉండండి. హైదరాబాద్లో మంచి జూ పార్క్ అంటే ఇదే అనమాట, నెహ్రు జూ పార్క్ అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలతో మీ అందరూ ఎంజాయ్ చేయండి. హాయ్, చూస్తుండండి, ఇంకా లోపల తీస్తూ ఉంటాను. ఓకే, బాయ్. అందరికి షేర్ చేయండి. ఓకే, అందరికి షేర్ చేయండి, లైక్ కొట్టండి, మెయిన్ లైక్ కొట్టండి మర్చిపోకుండా. చూస్తుండండి, చాలా మంచి మంచి వీడియోలు తీస్తా. లోపల జంతువులు చాలా ఉన్నాయి, చూస్తుండండి. హాయ్, షేర్ చేయండి, బాయ్. నెహ్రు జూ పార్క్ వచ్చాము, చూడండి. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయండి. చాలా ఫ్యామిలీతో వచ్చారు, చాలా మంది వచ్చారనమాట. చూస్తుండండి, చాలా బాగుంది. ముఖ్యంగా ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటుంది. చాలామంది ఫ్యామిలీతో వచ్చారు. చూడండి, కలర్ఫుల్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఎంజాయ్ అంటే ఎంజాయ్ అనమాట. మీ అందరూ చూస్తుండండి. చాలా ఎక్సలెంట్ ఉంది, చూడండి, ఆనందించండి. చాలా మంచి వీడియో, ఎక్సలెంట్గా ఉందన్నమాట. ముఖ్యంగా ఫ్యామిలీ చూడవలసిన పార్క్ అనమాట ఇది. చాలా బ్రహ్మాండంగా ఉంది. సూపర్ సూపర్, ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ అంటే ఎంజాయ్. ఎక్కించుకుపోతుంది అన్నమాట. దాంట్లో కూర్చొని చక్కగా చూడొచ్చు అన్ని, చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
इसका फोटो खींचने कैसे खड़ा था आज गया।
చిన్న చిన్న తాంబేళ్ళు, పెద్ద తాంబేళ్ళు, చాలా బాగున్నాయి తాంబేళ్ళు. సూపర్ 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 ఉన్నాయి. చెట్లు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఎంజాయ్ అంటే ఎంజాయ్, సూపర్ హిట్. ఇక్కడ అడవి మనిషి ఉన్నది, ఎంత కర్రెగా ఉన్నాడు చూడండి అడవి మనిషి.
ఉన్నాయి చింపాంజీలు, కోతులు. ఓ ఎట్లా కూర్చున్నాయి రెండు, ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. నల్ల కోతి, కోతి, ఓ నల్ల కోతి, కోతి.
అటు పోనీకి రాదు. ఇంకా ఏముంది?
కోతులు, కోతి, కోతి.
హాయ్ బాబా, బాగున్నావా? కోతిలేని.
విసిరేయ్.
అన్నా, నిరీక్షణ. ఇంగో మీ అన్న పిలుస్తుండు, హాయ్ అంటే చెప్పు.
అన్నా.
అగో, నీ ఫ్రెండే.
ఏ కోతి, ఏయ్. Enjoy colourful. నెమలీలు ఉన్నాయి, మూడు నెమలీలు ఈడ. చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఫుల్ కలర్ఫుల్ నెమలీలు. Full enjoy, enjoy, enjoy. నెమలీలు నాట్యం ఆడుతున్నాయి మంచిగా. అందరు చాలా మంది ఫ్యామిలీ వచ్చారు చూడడానికి, చాలా పబ్లిక్ ఉన్నారు. రైలు పట్టాలు కూడా ఉన్నాయి.